నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెల 2025 తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకి మార్చి నెలలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునే ముందు ఆయా గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో ముందుగా తెలుసుకుందాం. ప్రధానంగా వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని. శని మార్చి 29వ తారీఖు నుంచి రాత్రిపూట శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం, మార్చి నెలలో ప్రథమార్థంలో రవి కుంభరాశిలో సంచారం, ద్వితీయార్థంలో మీనరాశిలోకి వెళ్ళిపోవటం, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు యొక్క సంచారం వల్ల మరి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వాళ్ళకి మనం చూసుకునేటట్లయితే, తులారాశి వాళ్ళకి ముఖ్యంగా 6వ స్థానంలో శని, 6వ స్థానం రవి యొక్క సంచారం వల్ల మార్చి మాసంలో అనుకూలంగా ఉంటుంది. అంటే వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం కావటం, సఫలీకృతం కావటం, అనుకూలంగా ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అని అంటే, సహజంగా వీళ్ళకి పంచమ స్థానంలో తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, 5వ స్థానంలో శని, 5వ స్థానంలో రవి యొక్క సంచారం, 6వ స్థానంలో వచ్చేటప్పటికల్లా షష్టమంలో రాహు, బుధుడు, శుక్రుడు ఉండటం, మార్చి మధ్యలో 6వ స్థానంలోకి మళ్ళీ రవి కూడా ఎంటర్ అవుతుంది. కాబట్టి 5వ స్థానంలో రవి యొక్క సంచారం అనేది ఉద్యోగ పరంగా కొన్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులకి, అది ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్న ఎవరికైనా సరే కొద్దిగా అజాగ్రత్త కాకుండా జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ప్రధానంగా 5వ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కొంత స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థానచలనం అంటే ఉద్యోగంలో మార్పు, ఇళ్లల్లో మార్పు, పనులల్లో మార్పులు, వ్యాపార విస్తరణ, ఇలాంటి సంఘటనలు బాగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతిదానిలో కూడా కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే చేర్పులు మార్పులు అంటారు కదా, సహజంగా చేర్పులు మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాని గురించి ఏం ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. 6వ స్థానంలో మనకి రాహు యొక్క ఫలితం వల్ల అధిక ఆదాయం బాగా పెరగటం, విదేశాలకు వెళ్ళటం, అక్కడ కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం సంపాదించే అవకాశం, అంటే గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. ఆ దేశం యొక్క, మనకి ఇక్కడ ఇండియాలో ఏదైతే రేషన్ కార్డు ఉంటుందో అలానే ఆ దేశం యొక్క పౌరసత్వం కూడా సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఒక సుపరిణామంగా చెప్పుకోవచ్చు. దాని తర్వాత ముఖ్యంగా 6వ స్థానం రాహు యొక్క ఫలితం వల్ల నూతన కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం, మొండి బాకీసు వసూలు కాయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అలానే జీవితంలో ఉండే సత్యాలను తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే నిజాన్ని తెలుసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. అలానే వాళ్ళ జీవితాన్ని మెరుగుపరుచుకుంటారు వీళ్ళు, అంటే ఎన్హాన్స్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఎన్హాన్స్ చేసుకోవటమే కాకుండా ప్రతి విషయంలో కూడా కొంత ఆలోచనాసరంలో కొన్ని మార్పులు, చేంజెస్, సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే డిజార్డర్ కాకుండా సైకలాజికల్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో దాని మీద ఫైట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది మంచి పరిణామం. అంటే మానసికంగా ప్రశాంతత లభించే అవకాశం ఎక్కువగా ఉంటుందని దీని అర్థం. దాని తర్వాత వీళ్ళకి ఆరవ స్థానంలో బుధుడి యొక్క సంచారం. ఆరవ స్థానంలో బుధుడు మంచివాడు గోచారీత్యా, అంటే this is the transit system అంటారు. ట్రాన్సిట్ సిస్టంలో ఆరవ స్థానంలో బుధుడు మంచివాడు. ఆ బుధుడి వల్ల ఏంది, జ్ఞానం కలుగుతుంది, వ్యాపారం బాగా బిజినెస్ అనేది చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, డబ్బులు బాగా వచ్చే అవకాశం ఉంటుంది, పుష్కలంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ధనపరంగా ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేంజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బుద్ధి మారింది అంటే ఏమిటి, మన జీవితంలో లైఫ్లో మనకి కరెక్ట్గా రోడ్ మ్యాప్ దొరికినట్టు అర్థం. అంటే ఎక్కడైతే కాంట్రవర్షన్ ఉంటుందో దాని కాంట్రవర్షన్ లేకుండా కాంప్రమైజింగ్ is best పాలసీలోకి వెళ్ళటం ఒకటి, శత్రువుల్ని జయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఎనిమీస్ ఉంటారో వాళ్ళని మనం జయించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆరవ స్థానంలో మనకి బుధుడు బాగున్నాడు, ఆరవ స్థానంలో రాహు బాగున్నాడు, ద్వితీయార్థంలో ఆరవ స్థానం రవి కూడా బాగుంటాడు. ద్వితీయార్థంలో ఉద్యోగం అనేది స్థిరంగా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే స్థిరమైన ఉద్యోగం, స్థిరమైన వ్యాపారం, వ్యాపార విస్తరణ, అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఓవర్సీస్లో మార్కెట్ అనేది బాగా డెవలప్మెంట్ చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ అనేది బాగా వాళ్ళు ప్రొడక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ ప్రొడక్ట్లోనూ కూడా ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ బాగా సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ ఇక్కడ ఏమిటి అని అంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం. యాక్చువల్గా ఏంటంటే జూపిటర్ ప్లానెట్ రిప్రజెంటివ్ చేసేది ఫైనాన్షియల్, అంటే మనీ పరంగా గురుగ్రహం అనేది అనుకూలంగా ఉండాలి. కానీ ఇక్కడ రాహువు బుధుడు అనుకూలంగా ఉన్నాడు జాతకంలో, అంటే వాటి వల్ల కూడా ఆ గ్రహాల వల్ల కూడా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. కానీ ఇక్కడ గురువు బాగలేకపోవటం వల్ల ఫైనాన్షియల్ గ్రోత్ ఉన్న ఒక 20% అనవసరమైన ఖర్చులకు ఎక్కువగా ఉంటాయి. అంటే వృధా భ్రమణం అంటే అర్థం. వృధా భ్రమణం అంటే అనవసరంగా తిరుగుడు తిరగటం, అనవసరంగా జర్నీలు చేయటం, కాలయాపన జరగటం, డబ్బులు ఎక్కడో పోగొట్టుకోవటం, ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి డబ్బును వృధా చేయొద్దండి, అనవసరమైన విషయాలకు తిరగద్దండి, అవసరాని కోసం తిరగండి, తప్పు లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బట్ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది తక్కువగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చదువు పట్ల ఆసక్తి చూపించాలి.
ఏదైతే ఎక్సర్సైజ్ సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా సరే వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంటే ఇప్పుడు పిల్లలకు కూడా. బట్ వ్యాయామాన్ని చేస్తుండాలి, చదువు మీద కూడా కాన్సన్ట్రేషన్ పెరగాలి. అంటే ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్ళటం కూడా చాలా ఇంపార్టెంటే. అలానే ఫైనాన్షియల్ మనం ఖర్చు పెట్టే చేతిలో కూడా తొందరగా వీళ్ళకి ఏమవుతుందంటే, వీళ్ళకి యాక్చువల్గా ఏంటంటే ఈ మార్చి నెలలో ఎవరికైతే వీళ్ళు డబ్బులు ఇస్తారో మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం అనేది లేదు. అంటే గోడకేసిన సున్నం లాంటిది. అలాని భార్యకో పిల్లలకో తమ్ముళ్లకో చెల్లెళ్ళకో వీళ్ళకి కాదు, ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వకుండా ఉండటం అనేది మంచిది. అంటే వాళ్ళని చూడాలి, వాళ్ళ అవసరాన్ని బట్టి ఆలోచన చేయాలి, అవసర నిమిత్తం ఎలా ఉంటుందో ఆలోచన చేయాలి, నిజంగా నెససరీనా నిజంగా నీడా అనే వాటిని మనం అనాలిసిస్ చేసి ఇవ్వాలి వాళ్ళకి. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఇంపార్టెంట్ ఈ రాశి వాళ్ళకి. ఇక తులారాశ్యాధిపతి శుక్రుడు వచ్చేటప్పుడు షష్టమంలో ఉన్నాడు. దాని ఒక ఫార్ములా ఉంటుంది, మ్యాథ్స్లో ఫార్ములా లాగా 1 2 4 5 8 9 11 స్థానాల్లో శుక్రుడు ఉంటేనే మంచివాడు. ఇక్కడ శుక్రుడు మంచివాడు కాకపోవటం వల్ల వీళ్ళు అనుభవించాల్సిన విషయాలన్నీ కూడా పోస్ట్ పోన్ జరుగుతాయి. అంటే లగ్జరీగా ఉండాలనుకుంటారు, ఉన్నత పదవులు చేపట్టాలనుకుంటారు, అలానే మంచి ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలనుకుంటారు. అలాంటివి కొద్దిగా అనుభవించలేని స్థితి వస్తూ ఉంటుంది. అనుభవించలేని స్థితి వస్తుంది, అనుభవించలేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. మానసికంగా ప్రశాంతత కోల్పోయే స్థితి అనేది రాకూడదనే మనం కోరుకోవాలి. మానసికంగా ప్రశాంతత కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. అంటే ఒక వృత్తిలో డెడికేట్ అయ్యి ఉండాలి, అంటే కాన్సన్ట్రేషన్ చేయాలి, రీసెర్చ్ స్కాలర్ లాగా ఉండాలి. అప్పుడు మన జీవితంలో ముందుకెళ్తాం. చాలామంది కూడా చేశామంటే చేశామనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు పేదరికం అనేది ఒక విషయంగా ఉంటుంది. పేదరికంలో ఉన్న వ్యక్తి నిజంగా ఆ పని చేయాలి, శ్రద్ధతో వెళ్ళాలి. ఏదో చేశామంటే చేశామనేది కాదు. మొన్న ఈ మధ్యన బ్రహ్మానందం గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏదో మనం చేశామంటే మనం ఏదో చేసాం, మన జీవితాని కోసం మనం చేసాం, మన డబ్బులు మనకు వచ్చినాయి చాలేరా అని అనుకోవటం కాదు. ఒక వృత్తిని ప్రేమించాలి, లవ్ చెయ్యాలి, ఆ వృత్తిలో నిష్ణాతులు కావాలి. ఎమినెంట్ స్కాలర్స్ అవుతే ఆ వృత్తి వల్ల అనేక లాభాలు కలుగుతాయి. అలానే వృత్తిని ప్రేమించి ముందుకెళ్ళి డబ్బులు సంపాదిస్తే మంచిది. అంటే దరిద్రం అనేది ఉండకూడదని సామెత. అంటే మనం ఏదైతే చేశామో డబ్బులు వచ్చినాయి ఏదో రకంగా మనం సంతానం గురించి కుటుంబం గురించి పోరాట ప్రతిమ చేయాలి, ఆ సిన్సియారిటీ ఉండాలి. సిన్సియారిటీ లేకుండా చేశామంటే చేశామనేది ఆ డబ్బులు నిలబడవు. అలాంటి విషయాల్లో కూడా కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి ఇటు. అది ఇక్కడ శుక్రుడు సుఖాన్ని లగ్జరీని ఇచ్చేవాడు. దీని తర్వాత మిగతా గ్రహాలకు వెళ్తే ముఖ్యంగా 10వ స్థానంలో కుజుడు. వృత్తిపరంగా కొన్ని చికాకులు కలుగుతుంటాయి. సరే, పునరపి జననం పునరపి మరణం అన్నారు. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎవడొకడు అనకుండా ఉండడు.
ఇక్కడ హిందూ ధర్మంలాగానే మానవుడి యొక్క ధర్మం ఇది. ఎవడొకడు ఏలు పెట్టి చూపించని తప్పదాడు. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నా ఇంకోటి చెప్పినా వాడు కామెంట్ పెట్టకుండా కూర్చోడాడు. వాడికి విధి అలాగ భగవంతుడు లిఖించాడాడు. సర్లే మనకెందుకులే అనే పాయింట్ ఉంటారా? వీడు ఉండడు. ఈ తెలియని విషయాల అంశాలకి లోపలికి వెళ్ళటం అనవసరంగా ఎందుకులే మనం ఏరే వాళ్ళని రెచ్చగొట్టడం అనేది తెలియదు. మనకెందుకులే, మనం మన జీవితం వేరు, వాళ్ళ యొక్క జీవితం వేరు. సరే వాళ్ళు చెప్తున్నారు, మనం వింటే విందా లేకపోతే లేదనేది ఉంటుంది మనుషుల్లో ఉండదుగా. మానవుడి యొక్క ధర్మం ఏంటంటే పుల్లలు పెట్టడం స్ట్రైట్గా. అంటే ఇది లేనిది పాపం వాడికి నిద్ర పట్టదు. మనం బాగుపడటం కంటే ఎదుటివాడు నష్టపోవాలని బాగా ఇంపార్టెంట్, మనకి తపన ఎక్కువ. ఎదుటివాడిని చూసి మనం కృషి చేసి వాడితో డెవలప్మెంట్ చెందాలనేది పాయింట్ తక్కువ అవుతుంది. ఈర్ష్యాద్వేషాలు ఎక్కువ. అన్ని రకాలుగా వాడు కులం గురించో మతం గురించో ఇంకో దాని గురించో ఈర్ష్య పడంది వాడికి నిద్ర పట్టదు ఆ రోజు. ఇలాంటి వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు. మనం చూస్తుంటాం యూట్యూబ్ ఛానల్లో అనవసరంగా పనికిమాలిన కామెంట్, వాడి ఇష్టం ఉంటే ఆ వీడియో చూడాలి, లేకపోతే వదిలేయాలి. ఇప్పుడు సినిమా ఉంది, మనకి ఇష్టం ఉంటే చూడాలి. సర్లే పోనీలే పాపం చాలా రోజు వాళ్ళు చేస్తున్నారు, కష్టపడ్డారు, సర్లే వాళ్ళకి ఏదో పాపం మైండ్ తట్టలేదో ఏదో ఒకటి సంథింగ్, ఈ మూవీ మనకు నచ్చకపోయినామంతా ఎదుటివాడికి నచ్చచ్చు, కాంప్రమైజింగ్ కాదు. ఆ కాంప్రమైజింగ్ అయ్యే బుద్ధి భగవంతుడు ప్రసాదించాలి వీళ్ళకి. అంటే కనెక్షన్స్ కట్ చేశారు. అలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. వృత్తిపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి 12వ స్థానంలో కేతు యొక్క సంచారము, తర్వాత ఈ తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా 8వ స్థానంలో గురుగ్రహము, నవమ స్థానంలో భాగ్యస్థానంలో కుజుడి యొక్క సంచారం. భాగ్యస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల రియల్ ఎస్టేటు అవన్నీ వ్యాపారాలు జరుగుతాయి. కానీ ఎవరితో కూడా గొడవలు పడే సందర్భం రాకూడదు. జాగ్రత్త వ్యవహరించాలి. ఎవడి తెలివితేటలు వాడివి, ఎవడి తెలివితేటలు వాడివే గొప్పవి. అలా ఆలోచన చేయాలి. తెలివితేటలు అందరూ ఉంటే రోడ్డు మీద ఎందుకు ఒక బండి గుద్ది ఒక కారు? అన్ని మెజార్టీ ఆఫ్ the పీపుల్లో ఎక్కడికి వెళ్ళినా గొడవలే. అంత తెలివితేటలు సమర్థులు గల వాళ్ళు కాదు అని అర్థం. చూసారా మీరు బండి మీద వెళ్ళేటప్పుడు వాడు గుద్ది వాడు చూస్తుంటాడు, కారులో వాడు గుద్ది చూస్తుంటాడు. పోనీలే సార్ మిస్టేక్ అయిపోయిందని చెప్పడు. చెప్పినోడు ఎవడూ లేడు, చాలా తక్కువ మంది. 100 మందిలో ఒక 5గురు చెబుతారు బహుశా, మీరు చూసే ఉంటారు బయట. మిగతా వాడు వాడే గుద్ది వాడే ప్రశ్నిస్తాడు. అది తెలివితేటలంటే, అంటే మూర్ఖపు తెలివితేటలు అని అర్థం. ఈ తెలివితేటలందరూ మానుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి. ఒకవేళ పొరపాటు అయింది క్షమించండి అంటే మన సొమ్మేం పోదు అక్కడ. సారీ సార్ అంటే దానికి ఏం పోతుంది, ఏం పోదు అక్కడ. అలాంటి వ్యక్తులు వీళ్ళకి కనపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీళ్ళు కాంప్రమైజింగ్ కావాలి. ఎందుకంటే వృత్తిపరంగా కూడా ఇబ్బందులు కలగకుండా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకొని అనుకూలంగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. అందులో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఒకటో మామూలుగా సౌఖ్యం కలిగే అవకాశం ఉంటుంది. అలానే యత్నకార్య సిద్ధి, ఉత్సాహం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయటం ఒకటి, అలానే ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. ఒకటో వారంలో కొంత శరీర బలహీనత కలగటం ఒకటి, విరోధ భావాలు, స్థానచలనము. రెండో వారంలో చోరులు అంటే దొంగతనం చేసేవాళ్ళు కనపడటం, అగ్నికి సంబంధించిన భయం కలిగే అవకాశం ఉంటుంది, అధైర్యం కలిగే అవకాశం ఉంటుంది. మూడో వారం చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే బ్రహ్మాండమైన అద్భుతమైన రిజల్ట్స్ రావటం, ధనధాన్య వృద్ధి, అలానే ఉద్యోగ అవకాశాలు, పెట్టుబడులు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం. నాలుగో వారం కూడా భూలాభం కలుగుతుంది, పశులాభం కలిగే అవకాశం ఉంటుంది, శత్రునాశనం కలిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వీళ్ళకి టోటల్గా దాదాపుగా 65% అనుకూలంగా ఉంది. ఇందులో గ్రహాల్లో ముఖ్యంగా మనకి బాగున్న గ్రహాలు ఏంటంటే రాహు బాగుంటాడు, రవి బాగుంటాడు, బుధుడు బాగుంటాడు. అంటే మూడు గ్రహాలు చాలా బాగుంటాయి. మార్చి 29వ తారీఖు నుంచి శని కూడా బాగుంటాడు. అంటే లాస్ట్ డే వీళ్ళకి. ఈ శని వల్ల స్థానచలనం జరగటం, ఎక్కడికెక్కడికి వెళ్ళిపోవటం, మానసికంగా వెదలు, ఇలాంటివన్నీ దోషపరిహారం చేసుకోవాలి. మనిషి మనుగడను సాధించాలంటే, జీవితాన్ని సాధించాలంటే కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని మొండితనము, పిరికితనము అనేది కాదు, పిరికితనం అనేది ఉంటే ఉండొచ్చు, కానీ భయం కూడా కలగాలి. ప్లస్ మంచి చేయాలన్న ఆలోచనలు అనేవి కలగాలి. అది ఇలాంటివన్నీ కలిగితే మంచి మంచి బాగుండి కొన్ని రెమెడీస్ చేసుకోవాలి.
గురుగారు, తులరాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
తులారాశి వాళ్ళు కంపల్సరీ కూడా చేయాల్సినవి ఏమిటి అని అంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి. విష్ణు సహస్ర పారాయణంతో పాటు వీళ్ళు సోమవారం రోజున తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని రుద్రగాయత్రి మంత్రం చేసుకోవటం ఒకటి, గులాబీ పూలతోటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఇవి చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. వీలైతే ధనపరంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి, మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా. ఏమీ బాధపడాల్సిన పని లేదు. ఏదో జరిగిపోతుందని గోచార ఫలితాల్లో ఆలోచించేదని మీ భర్త చార్ట్ను బట్టే ఉంటుంది. ప్రశాంతంగా ఉండండి. ఎక్కడ పేపర్ కరెక్షన్ జీవితంలో ఉంటుందో ఆ కరెక్షన్ చేసుకోండి. పేపర్ ఎగ్జామినేషన్ పేపర్ ఉంటుంది కదా, మన జీవితంలో ఏం తప్పులు జరిగినాయో ఒకసారి పేపర్ మీద రాసుకోండి. ఇది తప్పు, ఇది తప్పు, నా మైండ్ బాగలా, నేను నిన్ను తిట్టా, వాణ్ణి తిట్టా, నేను ఇంత గొడవ పడ్డాను, ఎందుకు గొడవ పడ్డా, నా తప్ప వాడి తప్ప అనేది అనాలిసిస్ చేసుకోండి. చేసుకొని పేపర్ కరెక్షన్ చేసుకొని సరిదిద్దుకోండి. జీవితం 100% బాగుంటుంది.
మార్చి నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.